నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో రానున్న పార్లమెంట్ ఎన్నికల నేపథ్యం ప్రస్తుతం అమల్లో ఉన్న ఎన్నికల కోడ్ నిబంధనల్లో భాగంగా అన్ని రాజకీయ పార్టీ నాయకులతో ఇల్లందు డీఎస్పీ ఎన్ చంద్రబాబు, సిఐ కరుణాకర్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ ఇల్లందు నియోజకవర్గ రాజకీయ పార్టీలు ఎన్నికల నిబంధనలు పాటిస్తూ సహకరించాలని, వ్యాపారులు, పట్టణ ప్రజలు ఎన్నికల నిబంధనలు అనుసరించి 50,000కు పైగా నగదు తమ వెంట తీసుకువెళ్తే తగిన ఆధారాలు చూపించాల్సి ఉంటుందని తెలిపారు. ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా ఎటువంటి వివాదాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరూ వ్యవహరించాలని కోరారు. సిఐ కరుణాకర్ మాట్లాడుతూ ఇల్లందు సరిహద్దుల్లో పోలీస్ ఇతర శాఖలతో చెక్పోస్టులను ఏర్పాటు చేయడం జరిగిందని, ఎన్నికల నిబంధనల మేరకు వాహన తనిఖీ కొనసాగుతాయని తెలిపారు.
నా పేరు చంద్రభాను, నేను డి.ఎస్.పి ఇల్లందు. ఈ నెల 16వ తారీఖు నుంచి ఎలక్షన్ కోడ్ ఉంది. ఎలక్షన్ కోడ్లో మేమంతా ఎలక్షన్ కమిషన్ కింద ఆధ్వర్యంలో పనిచేస్తుంటాం. దానికి తోడు నిన్న మా ఎస్పీ రోహిత్ రాజా గారు ఆధ్వర్యంలో ఎలక్షన్ కోడ్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎలాంటి గొడవలు జరగకుండా అన్ని పార్టీలతోటి అందరితోటి అవగాహన సదస్సు పెట్టేసి ఎలాంటి ఎలక్షన్ మూమెంట్లో గొడవలు కాకుండా, చికాకులు కాకుండా చూసుకునే బాధ్యత మీదని చెప్పేసి ఈరోజు మన వివిధ పార్టీ నాయకులతోటి సమావేశమైనది. దాంట్లో ముఖ్యంగా ఎవరైనా అలాంటి దాంట్లో పార్టిసిపేట్ చేసి గొడవలు చేస్తే ఒక్కొక్కసారి ఎలక్షన్ కోడ్లో ఎలక్షన్ కేసులు అయితే వాళ్ళకి జీవితాంతం వాటి మీద ఏ ఎలక్షన్ వచ్చినా వాటిని ఇది చేసి ఎలక్షన్లో బాండ్ ఓవర్ చేసి వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంటుంది. అలాంటి జరగకుండా మీరందరూ మాకు సహకరించాలని చెప్పేసి మీ అందరిని కోరుకుంటూ, నిన్న జరిగిన ఒక చిన్న ఇష్యూ, మా కానిస్టేబుల్ కోటిలింగాల దగ్గర యాక్సిడెంట్ కింద పడిపోయి ఉంటే వాడిని తీసుకెళ్ళి కొద్దిగా సేవ్ చేసేసి సిపిఆర్ చేసి అతన్ని కొద్దిగా బతికించి హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. నాగరాజు అని బ్లూ కోట్ కానిస్టేబుల్, అతనికి చిన్నపాటి శాలువా కప్పి సన్మానం చేశాం మా వంతుగా, మా ఇన్స్పెక్టరు, మా సిబ్బంది. Thank you.
ఆధారాలు ఉండాలి. కొంతమంది వ్యాపారస్తులు ఉంటారు. వ్యాపారస్తులు రెగ్యులర్ బేసిస్ లో వాళ్ళు 50,000 కంటే ఎక్కువ కూడా వాళ్ళు ట్రాన్సాక్షన్ చేస్తుంటారు. వాళ్ళు ఇంటికి తీసుకుపోవడమా, బ్యాంకు తీసుకురావడమా జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఏంటంటే ఆ అమౌంట్కి సంబంధించి వాళ్ళ దగ్గర ఆధారాలు ఉంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఎటువంటి ఆధారాలు లేకుండా 50,000 కంటే ఎక్కువ ఏమైనా తీసుకుని వెళ్ళినట్లయితే దాన్ని సీజ్ చేసేసి IT department వాళ్ళకి ఇంకొకటి 3 మెన్ కమిటీ అని చెప్పేసి అని హెల్ప్ తీసుకోవడము ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్ సందర్భంలో ఎటువంటి అవాంఛ సంఘటనలు లేకుండా, గొడవలు లేకుండా, కొట్లాటలు లేకుండా అంతా కలిసి ఉండి మంచి వాతావరణంలో మనం సక్సెస్ఫుల్ గా చేసుకోవాలని చెప్పేసి అని కోరుకుంటూ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.